దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ రోజుల్లో మానవుని యొక్క జీవితం ఎలా ఉందంటే, మన జీవితంలో ప్రాముఖ్యమైనది ఏంటి అనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఈ లోకములో ఏది మన జీవితానికి ప్రాముఖ్యమైనది? What is our priority? మన జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి గురి ఏమిటి, లేదా మన జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి పని ఏమిటి అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు రోజుల్లో చూస్తూ ఉన్నాం. మనుషులు రకరకాలైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు, రకరకాలైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నారు, రకరకాలైనటువంటి కార్యకలాపాల్లో నిమగ్నమైపోయినటువంటి పరిస్థితి రోజులు మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాలన్నీ చూస్తూ ఉన్నప్పుడు బైబిల్లో యేసు ప్రభు వారు చెప్పారు. ఏం చెప్పాడంటే, నోవాహు దినాలు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. అదే రీతిగా లోతు భార్యను కూడా జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. రెండు కూడా ఒకే సందర్భంలో చెప్పుకుంటూ వచ్చారు. అంటే మానవులు ఎలా ఉన్నారంటే, నోవాహు దినాల్లో తినుతూ తాగుతూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ పెళ్ళిళ్ళు ఇచ్చుకుంటూ పొలాలు వేసుకుంటూ పంటలు కోసుకుంటూ ఈ వీటిల్లో నిమగ్నమైపోయి ఉన్నారు. ఇల్లులు కట్టుకుంటా ఇలాంటి నిమగ్నమైపోయి ఉన్నారు. అంటే దేవుణ్ణి వెతికేవారే లేకుండా పోయేటువంటి పరిస్థితి. దేవుడు ఉన్నాడని దేవుడు దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాలే లేకుండా జీవిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాలు కూడా ఆ విధంగానే ఉంటూ ఉన్నాయి. కనుక ఈ సమయంలో మన జీవితంలో ప్రాముఖ్యమైనది ఏంటి అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూడబోతూ ఉన్నాం. ప్రియులారా, ఒకసారి ఒక ఆవిడ గోదావరి గట్టి మీద బట్టలు ఉతుక్కుంటూ ఉంది. బట్టలు ఉతుక్కుంటూ ఉన్న వాళ్ళకి ఈ లోపల గోదావరి పొంగి పొరలు పొర్లుతూ ఉంది, ప్రవహిస్తూ ఉంది. ఆ టైంలో ఒక పనసకాయ, ఆ పనసకాయ తెలుసు కదా, ఆ పనసకాయ కొట్టుకుంటా వస్తూ ఉంది గోదావరిలో. ఈ గోదావరిలో పనసకాయ కొట్టుకుంటా వస్తూ ఉంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి దూకి దాంట్లో ఆ ఈతొచ్చు కనుక పనసకాయని సహా తీర్చుకుంది. ఎందుకంటే దాన్ని తేవడం వల్ల పిల్లలు కూడా తింటారు కదా అనుకుని తెచ్చుకుంది. తేవడం బాగానే ఉంది, కానీ గట్టు మీద ఉన్న చిన్న బిడ్డ మాత్రం కనబడలేదు. ఏంటి కారణం అంటే, ఇవి గోదావరిలో దూకినప్పుడు ఆ పనసకాయ తెచ్చుకోవడానికి దూకింది, ఈ చిన్న బిడ్డ కూడా ఆ గోదావరిలో దూకేసింది. కనుక ఆమె పనసకాయ సంపాదించుకోగలిగింది, కానీ తన బిడ్డను పోగొట్టుకుంది, తన కుమార్తెని పోగొట్టుకుంది. ఈ రోజుల్లో చాలామంది ఈ లోకంలో ఏదో సంపాదించాలనుకొని ఆఖరికి వాళ్ళ ఆత్మీయ జీవితంలో ఏమి కోల్పోతున్నారన్న సంగతి గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకే బైబిల్లో ఈ మాట రాయబడిన యేసు ప్రభు వారే స్వయంగా చెప్పాడు. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ ముప్పై ఆరో వచనం కానీ చదివితే ఏమన్నాడంటే, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? ఒకడు లోకమంతా సంపాదించుకోవచ్చేమో కానీ తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి లాభం? కనుక ఈ రోజుల్లో లోకములో అంతా సంపాదించుకోవచ్చు, లోకములో ఉన్నదంతా నువ్వు అనుభవించవచ్చేమో కానీ అసలైనది నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి అని యేసయ్య క్లియర్గా స్పష్టముగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక అదే రీతిగా ఈ రోజుల్లో మన జీవితాల్లో మనం చూసినప్పుడు ఈ లోకములో అన్నిటి కోసం ప్రయాసపడుతూ ఉన్నాం. అసలైన దానికోసం ప్రాకులాడడం, ప్రయాసపడటం మానవుడు మర్చిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అంటే మానవుడు మర్చిపోయేటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడు. కనుకనే బైబిల్లో మనం చూసినప్పుడు నలుగురు వ్యక్తులను మీ ముందు పెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నారు. నేను పెద్ద ప్రసంగం చేయను, కానీ క్లుప్తముగా నలుగురు వ్యక్తులు వారి జీవితంలో ఏమి కోల్పోయారో, వారి జీవితంలో వారు ఎతకావలసింది ఎతకలేక, వారు పొందుకోవాల్సింది పొందుకోలేక, వారు దేవుని దగ్గర నుంచి తీసుకోవాల్సింది తీసుకోలేక, వారు పోగొట్టుకొని వారి ఆత్మీయ జీవితంలో ఎలాంటి నష్టాన్ని కొని తెచ్చుకున్నారో, వారి జీవితంలో ఎలాంటి శాపాలకి గురయ్యారో, ఎలాగ వాళ్ళ ఆత్మీయ జీవితంలో పతనమైపోయారో అనే విషయాలు ఈ రోజున నలుగురు వ్యక్తులను మీ ముందు పెట్టడానికి నేను ఇష్టపడుచూ ఉన్నాను. మీరు కాన బైబిల్లో మీరు చూసినప్పుడు పిల్లలు ఆ మరి కాన హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ పిల్లలు ఏశావుల గురించి రాయబడి ఉన్నది. దయచేసి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుందాం.
ఒక పూట కూటి కొరకు
ఒక్క పూట కూటి కొరకు
తన జ్యేష్ఠత్వముకు
తన జ్యేష్ఠత్వమును జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసినటువంటి ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమోనని జాగ్రత్తగా చూచుకొనుడి.
హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. ఏశావు ఆ తరువాత
ఏశావు ఆ తర్వాత
ఆశీర్వాద.
పొందగోరి
ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసము ఎంత వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకలేదు.
కన్నీళ్లు విడుచుచు దాని కోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశం దొరకక.
చాలు పిల్ల జాగ్రత్తగా వినండి. ఏశావు ఏం చేశాడంట? ఒక్క పూట కూటి కొరకు ఏమమ్మేశాడంట? తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేశాడు. తన జ్యేష్ఠత్వము హక్కును అమ్మివేసినటువంటి దౌర్భాగ్యుడును, నీచుడును, ఇంకేం రాశాడు? వ్యభిచారి అని రాశాడు. అంటే దౌర్భాగ్యమైన జీవితం, భ్రష్టుడు అనే మాటని అక్కడ రాయబడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అతడు జ్యేష్ఠత్వం యొక్క విలువేంటో తెలిస్తే, ఆ జ్యేష్ఠత్వంకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటో ఎరిగి ఉంటే నువ్వేం చేస్తావు? ఈ జ్యేష్ఠత్వాన్ని అమ్ముకునే పరిస్థితి రాదు. ఏశావు ఆ దినాల్లో మనం చూసినప్పుడు ఆకలితో ఆయన రాత్రంతా కష్టపడి ప్రయాసపడి వచ్చాడు. ఆకలితో ఉన్నాడు. తనకు ఆహారం పెట్టే వాళ్ళు ఎవరూ లేరు, తనకు భోజనం పెట్టే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో తన తమ్ముడైనటువంటి యాకోబు అప్పుడే చిక్కుడుగాయల కూర, అది చాలా రుచికరముగా, ఆకర్షణీయముగా, అది చాలా ఆనందకరముగా అది కనిపిస్తా ఉన్నది, ఆహ్లాదకరంగా కనిపిస్తా ఉన్నది. కానీ యాకోబు ఆ దాన్ని వండి చూచినప్పుడు ఏశావు అంటున్నాడు కదా, ఆకలితో ఉన్నా, తమ్ముని బ్రతులాడుచు ఉన్నా, భోజనం పెట్టు, నేను చనిపోయే స్థితిలో ఉన్నా, ఆకలి వేస్తా ఉండి ఒక పక్క ఆ లోపల ఎంతో ఆకలితో అలమటిస్తూ ఉన్నా, నాకు భోజనం పెట్టని అడిగితే ఏశావుతో యాకోబు అంటున్నాడు కదా, నీకు భోజనం పెట్టడం అనేది ఊరికనే పెట్టాను నేను, నీవు నాకు ఏమి ఇవ్వాలా? నీ జ్యేష్ఠత్వాన్ని కానీ ఇచ్చేస్తే నీకు భోజనం పెడతానంటూ ఉన్నా, నీకు భోజనం పెడతానంటూ ఉన్నా. ఒక పూట భోజనం లేకపోయినంత మాత్రాన ప్రాణాలు పోవు. జాగ్రత్త మీరు ఆలోచించండి. ఒక పూట భోజనం లేకపోతే ఎవరు చచ్చిపోయే వాళ్ళు ఉండరు. ఒకవేళ పిల్లల అలాంటి పరిస్థితి మనకు వస్తుంది. కొన్నిసార్లు మనము దేవుని కొన్నిసార్లు కోసం, చిన్న చిన్న వాటి కోసం దేవుణ్ణి మర్చిపోయే పరిస్థితి, దేవుడికి ఆశీర్వాదాల కోసం మర్చిపోయి లోకమిచ్చే దాని కోసం పరిగెత్తి ఏమైపోతుందో తెలుసా? భ్రష్టులుగా మారిపోయే పరిస్థితి, దౌర్భాగ్యమైన స్థితి మనకు కలుగుతూ ఉన్నది. కనుకనే పిల్లల అక్కడ రాయబడిన మాట ఏశావుని గురించి రాస్తుంది. భ్రష్టుడైనటువంటి ఏశావు లాంటి వ్యభిచారి ఎవరైనా ఉన్నారా అంటూ మళ్ళీ ఏమంటాడు తెలుసా? అతడు రక్షణ పొందగోరాడు, మారు మనసు పొందగోరాడు, కానీ అవకాశం లేదు. దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, దేవుడు మనకు తరుణాలు ఇచ్చాడు. అనేక సార్లు దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేశాం, దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని వెతకడం మర్చిపోయాం. అయినా సరే దేవుడు తన కృప ద్వారా నీకు ఇంకా సమయం ఇస్తూ ఉన్నాడు, ఇంకా నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. కానీ పిల్లల, ఏశావు లాంటి భ్రష్టుడిగా మారిపోకుండా దేవుని వైపు తిరగడం ప్రారంభించు. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏమంటాడు తెలుసా? సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఏం చెప్తున్నాడు తెలుసా? అక్కడ మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను, సొలొమోను మహాజ్ఞానవంతుడు. అందుకోసమే మహాజ్ఞాని సొలొమోను ఈ మాట చెప్తూ ఉన్నాడు.
సత్యమును అమ్మివేయక
సత్యమును అమ్మివేయక
దాన్ని కొని ఉంచుకొనుము.
దాన్ని కొని ఉంచుకొనుము,
జ్ఞానమును ఉపదేశమును
జ్ఞానమును ఉపదేశమును
వివేకమును కొని ఉంచుకొనుము.
వివేకమును కొని ఉంచుకొనుము.
నీతిమంతుని తండ్రికి
చాలు చాలు. ఏమంటాడు? ఏం కొనుక్కోవాలి నువ్వు? సత్యాన్ని. ఏం కొనుక్కోవాలంట? నీతిని. దాన్ని ఏం చేయకూడదు? అమ్మేయకూడదు. అది ఎంతైనా సరే అది కొనుక్కో, అది మంచిది, అది నీకు జీవాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని, దీవెన మనకి తీసుకొని వస్తుంది. ఏశావు ఏం పోగొట్టుకున్నాడంట? ఏం పోగొట్టుకున్నాడు? జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఒక్క పూట కూటి కోసం చాలామంది భోజనానికి అమ్ముడుపోయే వాళ్ళు ఉన్నారు. రకరకాల వాటి కోసం ఆకర్షితులై అమ్ముడుపోయే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇందాక అనుకుంటా ఎవరో పాట పాడారు. కొన్నిసార్లు మన పాటలు ఎలా ఉంటాయంటే, నన్ను క్షమించండి, పాట మంచిదే, మనం పాడిన దాన్ని నెరవేరుస్తున్నామా లేదనేది ఇంపార్టెంట్. పరమాశివం పాట మనకు వచ్చు కదా, అందరూ పాడతాం కదా. ఏం పాడతాం? ఏసు చాలును, ఏసు చాలును. వచ్చా రాదా పాట? తిరిగి లేచెను నాతో నుండ పరమా జీవము నాకో నివా, తిరిగి లేచెను నాతో నుండ నిరంతరము నడిపించును.
అయినా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. ఆగండి ఆగండి, ఎప్పుడు దాకట? ఏ స్థితి అయినా చెప్పండి, ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా యేసు నాకు చాలు. ఎప్పుడా పాట? ఆదివారం వరకే, ఆదివారం వరకే. మళ్ళీ సోమవారం నుంచి శనివారం వరకు చెప్పండి, ఆదివారం నుంచి సోమవారం నుంచి శనివారం వరకు. ఆదివారం ఏమో యేసుతో పుకార్లు, సోమవారం నుంచి శనివారం ఏమో సాతానుతో షికారులు. ఇది మన జీవిత విధానం చాలా మంది జీవితాల్లో. కనుక పిల్లల, ఏశావు ఏం పోగొట్టుకున్నాడు? జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. రెండవ వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ వ్యక్తి ఎవరు అంటే ఆకాను. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయములో ఇరవై వచనాన్ని కన్నా మనం చదివితే, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి వెళ్ళారు. ఆ యుద్ధములో ఇశ్రాయేలు ప్రజలు అమాలేకుల చేతిలో ఓడిపోతా ఉన్నారు. ఓడిపోతున్న సమయంలో యెహోషువ ప్రభు దగ్గర అడిగాడు, హాయి ఈ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోతా ఉన్నారు. ఓడిపోతా ఉన్న సమయంలో యెహోషువ ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభు, నువ్వు వెళ్ళమన్నావు, యుద్ధం చేయమన్నావు, విజయాన్ని ఇస్తానన్నావు, కానీ ఇంతమంది చచ్చిపోతున్నారు, కారణం ఏంటి అడిగితే యెహోషువతో దేవుడు మాట్లాడుచున్నారు. యెహోషువ, నేను చెప్పింది మీరు చేయలేదు, నేను చెప్పింది మీరు చేయలేదు కనుక మీకు అపజయం ఎదుర్కొంటూ ఉన్నారు అన్నాడు. ఏంటి ప్రభు అంటే, ఆ రోజున మీకు ఏం చెప్పాను? అది శపితమైనటువంటి దేశం కనుక అక్కడ ఏది కూడా మీరు ముట్టకూడదు, అక్కడ ఏది కూడా మీరు ఆశించకూడదు, అక్కడ ఏది కూడా మీరు దోచు దోచుకోకూడదు, దాచుకోకూడదు అని చెప్పాడు. పిల్లల, మనకు తెలుగులో ఒక సామెత ఉన్నది. ఏం సామెత తెలుసా? కోటి విద్యలు చెప్పండి, కోటి విద్యలు కూటి కొరకే అనే మాట. కనుక అది లోక సంబంధమైన వార్త, అది లోక సంబంధమైనటువంటిది. కనుక ఈ రోజున మనం అడిగితే భక్త్య భుక్త్య అని అడిగితే చాలా మంది చెప్పే మాట ఏంటంటే భుక్తే, భక్తి కాదు. నటిస్తారు భక్తి అని. నిజమైన భక్తి పరులు ఏం చేస్తారంటే భుక్తి మీద ఉండదు మనసు, ఆత్మ సంబంధమైన వాటి మీద ఆసక్తి కలిగి ఉంటారు. యేసు ప్రభువారు శోధించబడిన తర్వాత సాతానుడు యేసయ్య ఆకలిగా ఉండటం చూసి యేసయ్యని శోధించాడు. అప్పుడు ఆ సాతానుడు కదా, అయ్యా నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలు చేసుకుని తిను అన్నాడు. యేసయ్య ఏమన్నాడు? మానవుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన నరుడు బ్రతుకుచాడు అన్నాడు. మానవుడు బ్రతుకుచాడు. కనుక మానవుడు బ్రతకడానికి రొట్టె ఒకటే కాదు మనకు కావాల్సింది. ఏం కావాలా? ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం. మన శరీరములో శరీరములో శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉన్నది. కనుక నీ ఆత్మకి శరీరానికి ఆహారం పెడుతున్నావు, ఈ శరీరాన్ని నువ్వు పోషించుకుంటూ ఉన్నావు. కానీ ఆత్మని కూడా నువ్వు ఆత్మను మర్చిపోతూ ఉన్నావు. ఈ ఆత్మకి ఆహారం కావాలి. ఆ ఆహారం ఎక్కడ దొరుకుతుందంటే అది దేవుని సన్నిధిలో దేవుని వాక్యము ద్వారా అది నీకు ఆహారం అందించబడుచు ఉన్నది. కనుక ఈ రోజుల్లో అనేక మంది ఏమనుకుంటారంటే శారీరకమైన ఆహారాన్ని గురించి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. కనుక పిల్లలు ఒకవేళ బీపీ ఉందంటే ఉప్పు తినడం మానేస్తాడు, షుగర్ ఉందంటే స్వీట్స్ తినడం మానేస్తాడు, పొట్ట పెరిగిందంటే ఆ ఆ అన్నం తినడం మానేస్తాడు. ఇలాగా ఆ శరీరానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు మానవులు తీసుకుంటారు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి జాగ్రత్తలు ఈ రోజున లేదు అనే విషయం. ఎందుకు లేదు అంటే ఎంతసేపు అయినా సరే భుక్తి మీద ఉన్నటువంటి ఆసక్తి భక్తి మీద లేదు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. భక్తి లేదు మానవుడికి, ఏముంది? భుక్తి మీద ఉంది ఆసక్తి. అది సంపాదించాలా, ఇది సంపాదించాలా, అది చెయ్యాలా, ఇది చేయాలనేటువంటి తాపత్రయము తపన తప్ప ఇంకా ఏమీ లేదు మానవుడి జీవితంలో. కనుక ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఆ సంగతి అందరూ ఎరిగి ఉండి కూడా, ఆ సంగతి అందరూ తెలుసుకొని కూడా, కానీ పిల్లల రోజుల్లో అనేక మంది ఏ విధంగా ధనాన్ని సంపాదించాలా, ఏ విధంగా ధనాన్ని కూడబెట్టుకోవాలా, ధనాన్ని ఏ విధంగా సమకూర్చుకోవాలా అనేటువంటి తాపత్రయములో మానవుడు జీవిస్తూ ఉన్నారు. కానీ దానికంటే ప్రాముఖ్యమైనది, దానికంటే విలువైనది ఏంటో తెలుసా? ఆయన మాటకు లోబడి జీవించడం, ఆయన మాటకు విధేయత చూపి బ్రతకడం, ఆయన మాట ప్రకారంగా మనం జీవించడానికి తీర్మానం చేసుకోవడం. కనుక పిల్లల, దేవుని వాక్యం సెలవిస్తున్నది, మొదట నా రాజ్యాన్ని నా నీతిని వెతుకుడి, ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. ఏం అనుగ్రహించబడుతుంది? ఏమి తినాలా, ఏమి తాగాలా, ఏమి ధరించాలా, ఇదే మానవుడి యొక్క చింత. ఇవన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. నువ్వు అడగక ముందే దేవుడు నీకు అన్ని సమకూరుస్తాడు. కానీ పిల్లల, మానవుడి యొక్క ఆలోచన ఏంటంటే ఎంత సంపాదించాలో అనే తాపత్రయంలో ఉన్నారు. కనుక ఆ రోజున ఆకాను కూడా ఏమి చేశాడంటే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ చెప్పినట్టుగా వారు తల ఊపారే కానీ తనకిష్టం వచ్చినట్టుగా చేశారు. బంగారాన్ని తెచ్చుకున్నారు, దుస్తులను తెచ్చుకున్నారు, వెండిని తెచ్చుకున్నారు. తీసుకుని వచ్చి ఆ గుడారములో ఎవరికి తెలియదు అనుకొని దాచిపెట్టుకున్నారు, ఎవరికి తెలియదు అనుకున్నారు. కానీ పిల్లరా, అయితే మానవుడికి తెలియకపోవచ్చు, నిన్ను సృష్టించిన సృష్టికర్త, ఈ లోకంలో నువ్వు బ్రతకడానికి నీకు ఆయుష్నిచ్చిన దేవుడు, ఈ రోజున నువ్వు జీవిస్తున్నావంటే కృప కలిగిన దేవుడు నీకు కృపనిచ్చాడు కనుకనే నువ్వు ఇంకా జీవిస్తూ ఉన్నావు. కనుక ఆ రోజున వారు దాన్ని గుర్తించినప్పుడు యెహోషువ దేవుడి దగ్గర అడిగినప్పుడు యెహోషువతో దేవుడు చెప్పాడు, దోచుకున్నారు, ఆశించారు, దాచుకున్నారు, కనుకనే ఈ విపత్తు జరిగింది. ఎవరి దగ్గర ఎవరు చేశారు అంటే ఆకాను చేశాడు. ఇరవై వచనం మీరు చదివితే ఆకాను అక్కడ ఒప్పుకున్నాడు, నేనే చేశాను అన్నాడు. కానీ ఆకాను చేసిన పొరపాటు వల్ల కొన్ని వందల మంది చచ్చిపోయారు, ఇశ్రాయేలు సైనికులు చనిపోయారు, జనాంగం చనిపోయింది. కానీ దానికి ఒకవేళ ఆయన ఒప్పుకున్నాడు కదండి, క్షమించవచ్చు కదా దేవుడు అంటే. కానీ దానివల్ల ఎంత నష్టము జరిగిందో తెలుసా? దానివల్ల ఎంతమంది కుటుంబాలు అనాథలైపోయాయి తెలుసా? దాన్ని బట్టి ఎన్ని కుటుంబాలు పతనమైపోయాయో తెలుసా? కనుక దేవుడు ఏం చెప్పాడంటే, వారు ఊరు వెలుపల బాల్యములోకి తీసుకుని వెళ్ళారు. అతను ఒక్కడే కాదు చేసింది ఆకానే, కానీ ఆకాను ఒక్కడే కాదు, ఎవరు పోయారు? తన కుటుంబం, తన కూతుర్లు, తన కుమారులు, తన గాడిదలు, తన ఎద్దులు, తన ఒంటెలు అన్నింటి ఊరు వెలుపల తీసుకుని వెళ్ళి రాళ్ళతో కొట్టి చంపివేశారు, చంపి కాల్చివేశారు. ఆశీర్వాదం అనుకున్నాడు, దోచుకోవటం ఆశీర్వాదం అనుకున్నాడు, దొంగిలించడం ఆశీర్వాదం అనుకున్నాడు, లేకపోతే అందరిలో నేను గొప్పవాడైపోవాలని తాపత్రయం అతను కలిగింది. ఆఖరికి ఆయన కుటుంబాన్ని, జీవితాన్ని కోల్పోయాడు. ఈరోజు నీ జీవితంలో ఏది ప్రాముఖ్యమైనది? నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి లాభం? లోకమంతా సంపాదించుకోవచ్చు, కానీ నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి లాభం? ప్రపంచమంతటిని జయించాడు the great Alexander, అన్నింటినీ జయించాడు. ఆఖరికి ఏం పోగొట్టుకున్నాడు? ముప్పై మూడు సంవత్సరాల యవనస్తుడు ఒక దోమ కాటు ద్వారా చచ్చిపోయాడు. ఏమైనా తీసుకొని పోయాడా? ఏమి తీసుకోపోలేదుగా.
ఆఖరిగా ఆయన ఇచ్చిన మాట ఏం తెలుసా? చచ్చిపోయేదానికి ముందు వాళ్ళు కొంతమందిని పిలిచి ఈ విధంగా చెప్పారు, నన్ను నేను చచ్చిపోయిన తర్వాత నా శవాన్ని ఎవరు మొయ్యాలంటే డాక్టర్లు మొయ్యాలా అన్నారు. ఎందుకు అంటే ఏ డాక్టర్లు కూడా మానవుని బ్రతికించలేడనే సత్యం లోకానికి తెలియపరచాలా అన్నారు. రెండోది, నా చేతులు రెండు బయట పెట్టి నన్ను మోసుకొని వెళ్ళాలా అన్నారు. ఎందుకు అని అడిగితే, జనాలు అడిగితే, ప్రపంచాన్నంతా జయించాడు కానీ వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చాడు, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాడు సమాచారం లోకానికి తెలియపరచండి అన్నారు. మూడోదిగా ఏం చెప్పాడంటే, నేను వెలుచున్నప్పుడు, తీసుకుని వెలుచున్నప్పుడు ఈ బంగారము వెండి డబ్బులు నా బాడీ మీద చల్లండి అన్నారు. ఎందుకంటే ఇది మట్టిలో నుంచి వచ్చింది, ఇది మట్టిలోనే కలిసిపోతాయి, కనుక ఏది మానవుడికి శాశ్వతమైనది కాదు అని సత్యాన్ని లోకానికి చెప్పండి అన్నారు. ఏది శాశ్వతమైనది కాదు, ఏది నీతో రాదు. ఇందాకే పాస్టర్ గారు చెప్పినట్టుగా ఏమొస్తుందో తెలుసా? నువ్వు చేసిన మంచి కార్యాలు అవి నీతో కూడా వస్తాయి. నిన్ను లోకము నిన్ను గౌరవించడం ప్రారంభిస్తుంది. మనిషికి విలువ ఎప్పుడు వస్తుంది తెలుసా? బావిలో నీళ్ళు ఉన్నప్పుడు నీళ్ళు తెలియదు, నీళ్ళ విలువ తెలియదు. బావిలో నీళ్లు ఎండిపోతే నీళ్ళ యొక్క విలువేంటో మనకు తెలుస్తుంది. మనిషికి తోడు ఉన్నప్పుడు తోడు విలువ తెలీదు. మనిషికి తోడు పోయిన తర్వాత జోడు యొక్క విలువేంటో అర్థమవుతుంది. అదే రీతిగా మనిషి లోకములో ఉన్నప్పుడు అతని గురించి ఈ లోకము అంతగా గుర్తించకపోవచ్చేమో, కానీ ఆయన వెళ్ళిన తర్వాత లోకము నీ గురించి సాక్ష్యం చెప్తుంది. కనుక పిల్లలు జాగ్రత్త. ఆకాను ఏం పోగొట్టుకున్నాడంటే, ఏం పోగొట్టుకున్నాడు? ఆఖరికి తన ప్రాణం పోగొట్టుకున్నాడు, తన బిడ్డలు పోగొట్టుకున్నాడు, ఆఖరికి పశువులు సంపద మొత్తం తన కలిగినంత కూడా యావదాస్తి కూడా ఆ రోజున రాళ్ళ కుప్ప చేత కొట్టి చంపి ఆఖరికి కాల్చివేశారు. ఉగ్గిపాలైపోయింది. ఏది నీది కాదు, ఏది శాశ్వతమైనది కాదు. ఏం చేయాలా? మనకి ఉన్నది దేవుని మాట ప్రకారము ఆయన చిత్తములో జీవించగలిగితే అది నీకు క్షేమం, నీకు ఆశీర్వాదం. రెండవదిగా మూడవదిగా మనం చూసినప్పుడు రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూసినప్పుడు ఇక్కడ ఎవరు? ఇక్కడ గెహజీ. గెహజీ గురించి మనకు తెలుసు. గెహజీ ఏం చేశాడు? ఎలీషాకి శిష్యుడిగా ఉండడానికి వచ్చాడు. నయమానుకు వదిలిన కుష్టు ఎవరికి పట్టుకుంది?
గెహజీకి పట్టుకుంది. ఎందుకు పట్టుకుంది కుష్ఠరోగం? ఎందుకు వచ్చిందండి కుష్ఠరోగం? బాగానే ఉన్నాడుగా, ఆరోగ్యంగానే ఉన్నాడుగా, దైవ సేవకుడి మధ్యన దేవుని సన్నిధిలోనే ఉన్నాడుగా, దైవ సేవకుడు ఎక్కడికి వెళితే అక్కడికి వెళుతున్నాడుగా, అంటే దేవుని సన్నిధిని వెతుక్కుంటూ వెళ్ళిన వాడేగా. కానీ ఈ రోజుల్లో చాలా మంది నేను దేవునితోనే ఉన్నాను అనుకుంటూ ఉన్నాను, నేను దేవుని సన్నిధిలోనే ఉన్నాను అనుకుంటూ ఉన్నాను, నేను దేవుని సేవకుడి మధ్యనే ఎదుగుతున్నాను అనుకుంటూ ఉన్నాను. కానీ పైకి నువ్వు ఆ విధంగా ఉన్నా కానీ అంతరంగమంతా కూడా ధనం మీద అపేక్ష కలిగినటువంటి మనస్తత్వం కలిగిన వారు, ధనాన్ని సంపాదించాలి, ఈ లోకములో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి అనేటువంటి తాపత్రయము కలిగిన వారు. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదివితే,
అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు
అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనడానికి తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను,
ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకున్నటకు ఇది సమయమా?
ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు
కాబట్టి నయమానుకు వదిలిన కుష్టు
నీకును నీ సంతతికి సర్వకాలము అంటి ఉండునని చెప్పగా,
ఎవరికి? నీకును నీ సంతానమునకును సర్వకాలం అంటి ఉండునని చెప్పగా, మంచు వలె తెల్లని కుష్టు కలిగిన వాడే బయటికి వెళ్ళాడు బయటికి వెళ్ళాడు.
నీ సంతతికి సర్వకాలము అంటి ఉండునని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్టు కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను.
ఎలీషా వద్దు అని చెప్పిన దానిని దేవుడు చాలాసార్లు అది నీకు వద్దు, చాలాసార్లు దేవుడు అది నీ జీవితానికి నష్టం, అది నీ జీవితానికి కీడు, అది నీ జీవితానికి ప్రమాదం అని దేవుడు పదే పదే చెప్పినా కూడా దానికి కావాలి అది ఆశించినట్లయితే దానివల్ల వచ్చే నష్టం ఆశీర్వాదాల కంటే కీడే. ఏం జరిగిందంటే అక్కడ ఎలీషా వద్దన దానిని సంపాదించుకున్న గెహజీ ఏమయ్యాడంట? కుష్ఠరోగి అయ్యాడు. కుష్ఠరోగి. ఆయన ఒక్కడికే కాదా, ఎవరికి వచ్చిందంట? తన కుటుంబం అంతటికి, ఎంటైర్ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబం అంతా కూడా కుష్ఠరోగులుగా మారారు. ఎప్పుడు దాకంటే అది వాళ్ళ సర్వకాలం, వాళ్ళ జీవితకాలం అంతా కూడా కుష్ఠరోగులుగా మారిపోయారు.
నీ జీవితానికి ఏది ప్రాముఖ్యమైనది? దేవుడు ఇచ్చినది ఆశీర్వాదకరమైనది. దేవుడు వద్దన్నది అది నీకు శాపంతో సమానం. దాన్ని త్రోసివేయాలంతే.